Shiva battery works, Darsi Addanki రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా వద్ద అన్ని రకముల అమరాన్, ఎగ్జైట్ సంబంధిత బ్యాటరీలు లభించును మరియు ఇన్వర్టర్లు అతి తక్కువ ధరకే లభించబడును. వివరాలకు సంప్రదించండి. ప్రొపరైటర్ బి శ్రీను. మా షాప్ అడ్రస్ దర్శి అద్దంకి రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా సెల్ నంబర్ 9848172240.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. గుంటూరులో జరిగిన నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు మనవడు అథర్వరాం జన్మదిన వేడుకల్లో పాల్గొని చిన్నారిని ఆశీర్వదించిన తెలుగుదేశం పార్టీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్. ఈ కార్యక్రమంలో వారితో పాటు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కడియాల రమేష్, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.